అందరికీ నమస్కారం. నా పేరు కిమిడి శ్రీరామ్. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం శ్రీకృష్ణపట్నం గ్రామ సర్పంచ్ నేను. ఈరోజు ఎంతో అద్భుతమైన కార్యక్రమం మా ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు మా నియోజకవర్గానికి తీసుకొచ్చిన రోజు ఇది. ఎందుకంటే మన రా రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ ఫారెస్ట్ అకాడమీని మా నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో స్థాపించడం మా అందరికీ కూడా ఆనందదాయకం ఇది. ఎందుకంటే మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ ఫారెస్ట్ మినిస్టర్గా ఉండి ఈ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో పాటు అకాడమీని మా నియోజకవర్గంలో ఇక్కడ ఏర్పాటు చేయించడం మేమందరం కూడా ఎంతో మరి గర్విస్తూ ఉన్నాం. దీనికి మరి పాటుపడిన మా ఎమ్మెల్యే గారిని కూడా మేము అందరం కూడా అభినందిస్తూ ఉన్నాం. రేపు ఇరవై ఆరవ తారీఖున ఈ కార్యక్రమం శంకుస్థాపనకి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఈ మా నియోజకవర్గం ఇక్కడ రావడం మా అందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి ఇప్పటి నుంచే జనం అందరూ కూడా ఇప్పటి నుంచే ఎప్పుడే మరి తండోపతండాలుగా ఇక్కడికి వచ్చి అందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఎంత భారీగా మనం చేయాలనే దాని మీద అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా వారికి, మా ఎమ్మెల్యే గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.